నేటి ఉదయం nellore రూరల్ నియోజకవర్గ పరిధిలోని పొట్టేపాలెం గ్రామంలో 1,25,00,000 రూపాయల నిధులతో అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, జిల్లా కలెక్టర్ ఓ ఆనంద్ గారు మరియు టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్రెడ్డి. పనిచేసే కలెక్టర్ nellore జిల్లాలో ఉండడం సంతోషమని ఆయన అన్నారు. పొట్టేపాలెం గ్రామ అభివృద్ధికి నిధుల లభ్యతను బట్టి నిధులు కేటాయిస్తామని రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి తెలిపారు. నాకు తెలియని విషయాలు కూడా చెప్పి నిధులు ఎక్కడున్నాయి, ఎలా తీసుకురావాలో సలహా ఇస్తున్న రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి నా కృతజ్ఞతలు అంటూ జిల్లా కలెక్టర్ ఓ ఆనంద్ తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు ఇందుపూరు శ్రీనివాసరెడ్డి, మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు బూడిద విజయ్ కుమార్, టీడీపీ నాయకులు ఇందుపూరు అచ్యుత్ రెడ్డి, టీడీపీ మండల కన్వీనర్ పమజుల ప్రదీప్ తదితరులు పాల్గొన్నారు.
చాలా సంతోషం. nellore రూరల్ నియోజకవర్గం పొట్టేపాళెం గ్రామ పంచాయతీ nellore నగరం నుంచి రూరల్ గ్రామాలకు విచ్చేస్తుంటే తొలి పంచాయతీ. మొట్టమొదటి నుంచి కూడా గత 3 ఎన్నికల్లో కూడా నాకు అండగా నిలిచినటువంటి పంచాయతీ. ఈ పంచాయతీలో ఇప్పటికే అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాం, పూర్తి చేశాం. ఈరోజు 80 లక్షల రూపాయలతో మెయిన్ రోడ్లో పనులు, అదేవిధంగా 60 లక్షల రూపాయలతో ఈ గ్రామంలో ఎన్ఆర్ఈసీ కింద పనులు, ఇవన్నీ కూడా గౌరవ కలెక్టర్ ఆనంద్ గారి సహాయ సహకారాలతో, రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ప్రోత్సాహంతో నిర్వహిస్తూ ఉన్నాం. ఈ యొక్క అభివృద్ధి పనులు మన కలెక్టర్ ఆనంద్ గారి చేతుల మీదుగా ఈరోజు మనం శంకుస్థాపన చేసుకున్నాం. ఆనంద్ గారి గురించి ఒక్క మాటలో చెప్పాలంటే, వారి దగ్గర ఎవరైనా సమస్య కోసం వెళితే 2 నిమిషాల్లో తేల్చేస్తారు, అవుతుందా కాదా అని. కాదు అంటే కాదు, అవుతుంది అంటే వెంటనే చేసేస్తారు. ఈ యొక్క లక్షణం అతి కొద్ది మంది ఐఏఎస్ అధికారులకే, అతి కొద్ది మంది ఎమ్మెల్యేలకి, మంత్రులకే ఉంటుంది. అటువంటి కలెక్టర్గా రాష్ట్రంలో చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో వారు కలెక్టర్ రావటం ఈ జిల్లా ప్రజల అదృష్టం. ఈరోజు ఆనంద్ గారి సహాయ సహకారాలు nellore రూరల్ నియోజకవర్గ అభివృద్ధికి ఎంతో ఉపయోగపడుతున్నాయి. అందుకే వారి చేతుల మీదుగానే శంకుస్థాపన చేయాలని మనం ప్రత్యేకంగా ఆహ్వానించడం జరిగింది. వారి సహకారంతో, అదేవిధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ప్రోత్సాహంతో భవిష్యత్తులో ఇంకా కూడా పొట్టేపాళెం గ్రామ పంచాయతీకి చేయాల్సి ఇంకా చాలా ఉన్నాయి, అవన్నీ కూడా చేస్తామని మాట ఇస్తూ ఒక పండుగ వాతావరణంలో ఈ కార్యక్రమం నిర్వహించినటువంటి అందరికీ, ముఖ్యంగా రూరల్ నియోజకవర్గ శాసనసభ్యుడిగా ఉన్నటువంటి నేను, మా పెద్దన్న ఏదైతే ఇందుపూరు శ్రీనివాసరెడ్డి గారికి, ఈ గ్రామస్తులందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు.
అదేవిధంగా ఇక్కడికి వచ్చేసిన ప్రజాప్రతినిధులందరికీ నమస్కారం. ఈరోజు చాలా సంతోషం ఈ యొక్క ప్రోగ్రామ్ కార్యక్రమాల్లో పాల్గొన్నందుకు. అదేవిధంగా నరేగా పని చూసినట్లయితే కొన్ని కాన్స్టిట్యున్సీలో మనం శాంక్షన్ ఇచ్చిన వెంటనే పనులు అయిపోతాయి. దాని తర్వాత మళ్ళీ శాంక్షన్స్ కూడా వెంటనే అడిగిన ఒక కాన్స్టిట్యున్సీ అంటే అది ఖచ్చితంగా nellore రూరలే. సో తొందరగా ఒక శాంక్షన్ ఇచ్చిన ఒక నెలలోనే 2 నెలల్లోనే ఫాస్ట్ ఫాస్ట్ గానే పనులు కూడా అయిపోతున్నాయి. చాలా సంతోషం దానికి. అదేవిధంగా అంటే మనకు nellore రూరల్ నియోజకవర్గంకి అయితే ఒక చిన్న ఇష్యూ ఏంటంటే ఓన్లీ ఒక్క మండలమే ఉంది మనకు రూరల్ కింద. అది కాబట్టి అక్కడ వచ్చిన మనకు వచ్చిన మెటీరియల్ కాంపోనెంట్స్ కూడా కొద్దిగా తక్కువనే ఉంటాయి. నా లోకల్ గా వచ్చిన ప్రజాప్రతినిధులు అందరికీ కూడా నా విన్నపం ఏంటంటే వీలైన వరకు మనకు అక్కడ ఉన్న వేజ్ కాంపోనెంట్ పెంచుకున్నట్లయితే ఇంకా అదనంగా మెటీరియల్ కాంపోనెంట్ కూడా చేసుకోవడానికి అవకాశాలు ఉన్నాయి. నిన్న మనం రివ్యూ చేసినప్పుడు కూడా ఎందుకంటే ఒక్క మండలాలు ఉన్నా కాబట్టి కంపారిటివ్లీ మిగిలినప్పుడు కందుకూరు కానీ ఆత్మకూరు కానీ కంపేర్ చేస్తే అక్కడ 6-7 మండలాలు ఉన్నాయి. పొటెన్షియల్ కూడా కొద్దిగా ఎక్కువ ఉంది, ఎందుకంటే మెట్ట ప్రాంతం కాబట్టి. సో మీరు మంచి వర్క్స్ లో ఐడెంటిఫై చేసినట్లయితే మనకు వేజ్ కాంపోనెంట్స్ పెంచుకుంటే ఖచ్చితంగా ఇంకొక మెటీరియల్ కాంపోనెంట్స్ ఇవ్వడానికి అవకాశాలు ఉన్నాయని అందరికీ తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఆనరబుల్ ఎమ్మెల్యే గారు కూడా ప్రతి ఒక్క ఏదో ఒకటి చాలా చోట్ల అంటే నేను కూడా కలెక్టర్ గా మొదటిసారి చేస్తున్నాము, కొన్ని విషయాలు నాకు కూడా తెలియదు, అంటే ఫండ్స్ ఎక్కడ ఉంటాయని చూసుకొని ఆయనే నాకు సలహాలు ఇస్తారు. సో ఆ విధంగా కూడా చాలా వరకు నా శాంక్షన్ తీసుకోవడానికి ఆయన ప్రయత్నం చేస్తారు. చాలా సంతోషం. కలిసి పని చేసుకొని జిల్లా అభివృద్ధి ముందుకు తీసుకెళ్తామని మీ అందరికీ తెలియజేస్తాను.